అందరికీ ప్రభుపేట వందనములండి. చిన్న మాటలు, అదేమిటంటే దేవుని పని చేయాలని ఆసక్తి ఉన్న వారికి ఖచ్చితంగా ఈ మాటలు. అదేమిటంటే యవనస్తులకి ముఖ్య గమనిక, దేవుని పని చేయాలని ఆశతోనూ ఆలోచనతోనూ ఉంటారు కాబట్టి అలాంటి వారికి మాటలు చాలా ప్రాముఖ్యత. ఎందుకంటే వయసులో ఉన్నప్పుడే చేయాలి ఏదైనా కానీ, దేవుని పని అయినా పని అయినా లేదంటే ఏదైనా సరే వయసులో ఉన్నప్పుడే చేయాలి. కాబట్టి కొంతమంది ఆలోచన ఎలా ఉంటుందంటే, ఇప్పుడేముంది, ఇంకా టైం ఉంది, మ్యారేజ్ చేసుకోవాలా, లైఫ్ సెటిల్ అవ్వాలా, జాబ్ రావాలనికేసి అని కొద్దిగా నిర్లక్ష్యం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు దేవుని పని కోసం. కానీ నేనేమంటానంటే ఎప్పుడైతే మీకు సమయం దొరుకుతుందో అప్పుడే మీరు దేవుని సువార్తను ప్రకటించేవారుగాను చెప్పండి, ప్రవర్తించేవారుగాను చెప్పండి. ఇలాంటి విషయాలతో మీరు ఆలోచించుకొని దేవుని పని ముందుకు తీసుకు వెళితే ఖచ్చితంగా చాలామంది అనుకుంటారు మ్యారేజ్ అయిన తర్వాత చేస్తే బాగుంటుందని అనుకుంటారు కొంతమంది. లైఫ్ అంటే జాబ్ వచ్చిన తర్వాత చేస్తే బాగుంటుంది, ఇంకా సమయం ఉంది కదా, వయసు ఉంది కదా చేయడానికని చాలామంది అనుకుంటారు. కానీ నేను ఒకటి అంటానండి, ఎందుకంటే నేను యవ్వనస్తుడే కాబట్టి మీకు ముందుగానే అనుభవించిన జీవితాల గురించి కొన్ని విషయాలు చెప్తాను. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత చేయాలి సువార్త అన్నా కూడా నువ్వు చేయలేవు, అందరు కాదు కొంతమంది. అదేమిటంటే మ్యారేజ్ అయ్యేసరికి కుటుంబ పరిస్థితులు సమస్యలు ఎలా ఉంటాయో అందరికి తెలుసు, కానీ పెళ్ళి కాలేని వారికి తెలియదు కాబట్టి ముందుగానే చెప్తాను. ఎన్నో సమస్యలతోనూ బాధలతోనూ ఇబ్బందులతోనూ బాధపడేవారు ఉంటారు కాబట్టి కుటుంబ సమస్యలను అంతకు ముందే మ్యారేజ్ కాకముందరే మీరు చెయ్యాలని మీరు ప్రయత్నంలో ఉంటే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఆ పరుగు అనేది మ్యారేజ్ అయిన తర్వాత కానీ పరిగెత్తడానికి అవకాశం ఉంటుంది. మీరు మ్యారేజ్ అయిన తర్వాత చేయాలనుకుంటే మీరు చేయలేరు, గుర్తుపెట్టుకోండి, చేయలేరు. ఎందుకంటే నేను అదే అన్నాను, వయసులో ఉన్నప్పుడే చేయాలి. ఒకవేళ అంటే మ్యారేజ్ అయిన తర్వాత మహా అయితే చేయొచ్చు కదంటే అనుకుంటాం, కానీ శరీరం అనేది మనకి సమయం అనేది సమయం కానీ శరీరం కానీ కేటాయించడానికి సహకరించడానికి అస్సలు ఇష్టపడదు. కాబట్టి మీకు సమయం ఉన్నప్పుడే దేవుని పని చేయండి. మీకు సమయం ఉన్నప్పుడే ఒక సువార్తగా మీరు మారిపోండి. సువార్త అంటే వాక్యమే చెప్పడం కాదు, కానీ ఇప్పుడు మనకి బైబిల్లోనే ఎన్ని సువార్తలు ఉన్నాయి? 4 సువార్తలు ఉన్నాయి. మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను. ఇవన్నీ సువార్తలు ఎవరి గురించి మనకి బోధిస్తాయంటే యేసుక్రీస్తు విధాన అంటే యేసుక్రీస్తు జనన విధానం గురించి మనకి బోధిస్తాయి. బోధించిన తర్వాత మనం ఎలా ఉండాలంటే యేసుక్రీస్తు వారు ఎలా ఉండారో ఎలా జీవించారో అనేదే మనకు సువార్తలు బోధిస్తున్నాయి. కానీ ఆ సువార్తలు చదువుకున్న మనం ఒక సువార్తగా మారిపోవాలి, ఐదో సువార్తగా మారిపోవాలి. ఐదో సువార్త అంటే యేసుక్రీస్తు జనన విధానము జీవించిన విధానంలోనే నువ్వు ఆ సువార్తలు చదువుతున్నప్పటికీ నువ్వు వాక్యమే చెప్పాల్సిన అవసరం లేదు. సువార్త అంటే ఆ మాటలు సారంగా నువ్వు జీవిస్తే కానీ చాలు.
అర్థమవుతుందా? వాక్యం చెప్పడమే కాదు సువార్త. నువ్వు ఏదైతే సువార్తలు చదువుకున్నావో ఆ సువార్తగా నీవు జీవిస్తే, ప్రవర్తిస్తే కానీ ఖచ్చితంగా నువ్వు వాక్యం చెప్పాల్సిన అవసరం లేదు, నిన్ను చూసే మారిపోతాడు. కాబట్టి మనం 5వ సువార్తగా మారిపోవాలి. 4 సువార్తలు యేసుక్రీస్తు జనన విధానం గురించి, ప్రవర్తన గురించి చెప్పేది, కానీ 5వ సువార్తగా ఆ 4 సువార్తలు చదివిన వెంటనే నువ్వు 5వ సువార్తగా మారిపోవాలి. సువార్త అంటే వాక్యమే, వాక్యం అంటే దేవుడు. కాబట్టి దేవునిలాగా నువ్వు బ్రతకడానికి ప్రయత్నిస్తే నువ్వు వాక్యం చెప్పాల్సిన అవసరం లేదు, నిన్ను చూసే మారిపోతాడు. కాబట్టి ఇది యవ్వనస్తులకి ముఖ్యంగా తెలియజేసే విషయం. కాబట్టి ఆలోచించండి, అర్థం చేసుకోండి, దేవుని పనిలో ముందుకు వెళ్దాం. అందరికీ వందనం.